Welcome to D Y news.
అయ్యా జగన్మోహన్ రెడ్డి ముందిచ్చిన హామీలు నెరవేర్చు. kakinada సిటీ నుండి జగన్కి భారీ షాక్. ప్రజలకు పనికి వచ్చేవి చేయండి, పనికి రానివి ఎందుకు? ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ముందు నెరవేర్చాలని మహిళా ఆవేదన.
అమ్మఒడి గురించి ఒకసారి మహిళని అయితే అడిగి తెలుసుకుందాం.
నలభై ఐదు సంవత్సరాలు.
అమ్మఒడి డబ్బుల కోసం అన్నది కరెక్ట్ కాదు. నలభై ఐదు సంవత్సరాలు దాటి మహిళలకు డబ్బులు వేయడం, అమ్మఒడి వే అమ్మఒడి వేస్తానని ఆశ చూపించడం ఇవి కాదు మెయిన్. కావాల్సింది ఏంటంటే ప్రజలకి పనికొచ్చేవి. అంటే రోడ్డు మీద పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వెళ్ళితే రోడ్డు మెయిన్ రోడ్డు బాగుండాలి. తర్వాత ఆటో వాళ్ళకి, తర్వాత మీ పిల్లల భవిష్యత్తు ఇవన్నీ బాగుండాలి అనుకుంటే కనుక ముందు నువ్వు ముందడుగు వేసి నువ్వు చేస్తానన్న వాగ్దానం ఏదన్నది అవన్నీ నెరవేర్చు. అవి నెరవేరిస్తే ఎవరైనా ఓటేస్తారు. ఫస్ట్లో ఒకటి చెప్పావు, చంద్రబాబు నాయుడు ఆధీనంలో ఉన్నవి ఏవైనా సరే తను చేసినా చెయ్యకపోయినా కనిపించి కొన్ని రోడ్డు అని, బ ఐదు రూపాయలకి అన్నం కడుపు నిండా అన్నం పెట్టడం అని, అన్నా క్యాంటీన్ పెట్టడం అని, గృ గృహిణులకేమో ఏదో రకంగా పొదుపులని అవని ఇవని చాలా చేశాడు.
అన్నా క్యాంటీన్,
వేసాం మేము ఓటేసాం, కానీ ఎందుకు రాలేదన్నది కాదు. జగన్ అన్నది వేసింది నిలబెట్టుకోలేకపోయాడు. దేనికి? ఈ అమ్ ప్రజల కోసం డబ్బు చూపించడం అది కరెక్ట్ కాదు.
ఇళ్ల స్థలాలు,
డబ్బు చూపించేస్తే వేసేస్తే గెలిచేస్తావా ఏంటి? గెలవలేవు కూడాను. మేము నువ్వు చేయవలసింది ఏంటంటే నువ్వు ఓట్ల ఎలక్షన్లో ఏవైతే వాగ్దానం చేసావో అవి నెరవేర్చుకోవడం అనేది కావాలి. ఇప్పుడు నువ్వు అమ్మఒడి వేసేస్తున్నావు, ఇల్లు స్థలాలు జగ చంద్రబాబు నాయుడు ఆదుల్లో వచ్చిన ఇల్లు స్థలం పట్టా ఇప్పుడు వచ్చి నాకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? చంద్రబాబు నాయుడు ఆదంలో వచ్చిన ఎవ్వరికీ కూడా ఇల్లు పట్టా ఇవ్వలేదు. అంటే ఆయన ఆదల్లో వచ్చిన వాళ్ళకి మాకు ఇల్లు స్థలాలు, ఇల్లు యోగాలు తినే యోగం లేదా మాకు? ఎందుకు లేదు? దేనికోసం లేదు? ఆరు సం పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాలు బట్టి నుంచి ఏడు ఎనిమిది సంవత్సరాలు బట్టి నాకు రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇల్లు స్థలం ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడుకి ఆధార్లో వచ్చిన ఇల్లు స్థలం కూడా ఇప్పుడు వచ్చి నాకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వాలి? నాకు ఇద్దరు పిల్లలు, ఒక్క పిల్లడు కూడా అమ్మఒడి పడలేదు. దేనికి చెయ్యాలి? దేనికి వెయ్యాలి ఓటు? కావాలి నాకు అది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినా దేశం బాగుపడదు. అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే.
ఆంధ్ర రాష్ట్రం
ప్రజలందరూ అమ్మఒడి డబ్బులు వేస్తున్నాడని చెప్పేసి మీరు ఇష్టాసరంగా ఓట్లు గుద్దేయడం కాదు. మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అనుకుంటే కనుక మీకు మనసుకి నచ్చి దేశం బా దేశం బాగుపడాలని ఉద్దేశం ఉంది అనుకున్న వాళ్ళైతే చంద్రబాబు నాయుడికే వెయ్యండి ఓటు.
బాబు రావాలి. రాష్ట్రం
జగన్కి వేశారంటే ఇప్పుడు దాకా బాగుపడింది ఎవరంటే మందుబాబులు ఒక్కలే బాధప బాగుపడ్డారు. ఆ మందుబాబులు తప్ప ఇప్పుడు ఐదు సంవత్సరాల బట్టి నుంచి వచ్చింది ఆ మందుబాబులు ఒక్కలే బాగుపడ్డారు. ఇంకెవరు బాగుపడ్డారు? దేనికి బాగుపడ్డారు? నాకు అది కావాలి. దేనికి బాగుపడ్డారు? ఒక్క కారణం చెప్పమానండి ఆ జగన్మోహన్ రెడ్డిని. దేనికి? ఈ చంద్రబాబు నాయుడు అయితే అప్పట్లోనైతే అన్నీ బాగుండే. లేని లేని ప్రజలకి ఐదు రూపాయలు భోజనం పెట్టి కడుపు నిండా పంపించాడు మూడు పూటలను. ఇక్కడ లేని వాళ్ళకి ఆకలితో నడి లేని వాళ్ళు ఏంటి, మధ్యతరగతి కుటుంబాలు కూడా ఆకలితో బాధపడుతున్నారు.